Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఎన్నికల సందర్భంగా అమాయక ప్రజలపై పెట్టిన కేసును వెంటనే తొలగించాలి: గొట్టిపాటి లక్ష్మి. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ని శుక్రవారం రోజున దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎస్పీతో దర్శి నియోజకవర్గంలో శాంతి భద్రతలపై చర్చించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో దర్శిలో ప్రశాంతతకు కృషి చేసిన పోలీసు యంత్రాంగానికి గొట్టిపాటి లక్ష్మి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ దామోదర్తో అసెంబ్లీ ఎన్నికల సమయంలో వైసీపీ నేతల ఒత్తిడితో అమాయక ప్రజలపై కేసులు బనాయించారని, వెంటనే ఆ కేసులను తొలగించాలని ఆమె కోరారు. అనేక ఎలక్షన్ బూతుల వద్ద జరిగిన చిన్న చిన్న వివాదాల నేపథ్యంలో అమాయక ప్రజలపై కేసులు ఉన్నాయని అన్నారు. ఈ కేసులను బనాయించేందుకు పోలీస్ శాఖపై ఒత్తిడి కూడా చేశారని, రాజకీయాలకు అతీతంగా అమాయక ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా లేకుండా ఎన్నికల కేసులను తొలగించాలని ఆమె కోరారు. కొందరు తెలుగుదేశం ముఖ్య నేతలపై కావాలనే కక్ష సాధింపుతో వైసీపీ నేతలు రౌడీ షీటర్లను కూడా తెరిపించాలని, వెంటనే వాటన్నింటినీ విచారించి పారదర్శకంగా రౌడీ షీటర్లను తొలగించాలని, కేసులను కూడా ఎత్తివేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. దీనిపై ఎస్పీ దామోదర్ సానుకూలంగా స్పందించినట్లు గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు. ఎస్పీని కలిసిన వారిలో గొట్టిపాటి లక్ష్మితో పాటు దర్శి టీడీపీ నాయకులు దారం సుబ్బారావు, నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు సత్యనారాయణ, ఐటీడీపీ నియోజకవర్గం అధ్యక్షులు ఎస్వి రామయ్య తదితరులు పాల్గొన్నారు.